గొర్రె ఈ బంగారు పొడేరు గొర్రె ఎట్లా మొత్తుకుంటుందో చూద్దాం.
గొర్రె పొడేలు అది అంతే మేక.
మే మేకరా గొర్రెనా ఇది?
అయిన కొద్దిగా ఉన్నది అది.
ఇది ఇది గొర్రెనే అయ్యా. ఈ పొడే ఓ ఈ పొడేలు నిన్న ఉండే దీని ఆట సారంగా తారంగం తారంగం అని మంది పనులు తీసుకొచ్చి మంది పనులు తెచ్చి సాయంకాలం పెట్టింది.
ఇదంటారు మరి బంగారు పొడి.
ఉన్న పనులు కొంటే పోయి సిద్దిపేటలో పెట్టచ్చు.
ఈ పొడేలు ఎట్లా మొత్తుకుంటుంది మరి? మొత్తుకుంటుంది.
అయ్యా ఇది పక్క పొడేనే, ఇది పక్క గొర్రెనే. అయ్యా శంకర పుట్టించినావు కదా, ఇక సాదుకో ఇట్లా.
పార్వతి, ఇదేం కాదనే పార్వతి, నువ్వేమన్నవే
ఆగో ఏమన్నా
బాబా? పార్వతి అన్నవు, కూర పువ్వు అయిపోయినాక అన్నం వండినాక కూర వండినాక తినవే నాదా అని నామం కూడా పెడుతున్నావు. ఇది నీకు న్యాయం అయితే అదే బాబా పార్వతీదేవి. ఈ ఎండి గొర్రె బంగారు గొర్రెను బాబా నాదా ప్రాణేశ్వర, ఎండి గొర్రె లేకపోతే బంగారు పొడేలు ఉట్టి రాదా, లేకపోతే ఇంటి లోపలుండా సంకరున్న నందికైన గాని పప్పు పలిహారం పెట్ట ఇవాళ ఈ రోజు అయిన గాని మెడ లోపల నాగ పాలు వెరుగు వయ్యార వరకు నువ్వే పార్వతీవి నీకు అన్నం వండి పెట్టారు వరకు నువ్వు కూడా నువ్వు చెప్పినట్టు ఎండు గొర్రె బంగారు గొర్రెను పుట్టించిన కాదు పార్వతి. సాదుకోమంటే నాకేడ తీరుతుంది సాదుకుంటానికి.
ఎందుకు పుట్టించినావు?
ఇంటికాడ ఆడ ఆడలు ఏం చేస్తారు ఇంటికాడ సాదుకో
ఈ ఎండిది గొర్రె బంగారు పొడలు నేను చదువుకోవన్నా చదువుకోమంటావా?
ఏంటేకి మోర్రం.
ఏడదొత్తి నువ్వు కావాలన్నా అంటే ఏడదొత్తి నువ్వు అంటా న్యాయంగా.
అందుకే పార్వతీదేవి
నువ్వు నా జోలికి రాకు, నా వార్తకు రాకు, నా ముచ్చటకు రాకు చెప్తున్నా. నా జోలికి ఇట్లా వస్తే నా సమితి కొడవళ్ళు కనుక పుట్టినకెళ్ళి ఇరుచుకో.
ఓ గాడిదకే నీ బీరపక్కన చూడు గంత దూరం ఎందుకు?
ఎందుకు నాదా
అందుకే పార్వతీదేవి ఎండు కోరుకోమన్నా బంగారం కోరుకోమన్నా వర్ణ వర్ణ సొమ్ములు కోరుకోమన్నా కోరుకోమంటే ఎండు గొర్రె కావాలన్నా బంగారు పొడేలు కావాలన్నావు. ఈ రెండు ఇచ్చిన పుట్టించిన నేను సాదుకుంటావో నువ్వేం చేసుకుంటావు?
నాదాలోక
పార్వతి
నిరవేట చీరలు బావల్లా నా బావల్లా, ఇయ్యో నువ్వన్నీ కట్టవు బావల్లా నా సంగమా, నిజోగి బ్లౌజులు బావల్లా నా బావల్లా, ఇయ్యా నువ్వన్నీ దొరికావు బావల్లా నా సంగమా, ఇయ్యా నేను పెట్టే సొమ్ములు బావల్లా నా బావల్లా, ఇయ్యా నువ్వన్నీ పెట్టవు బావల్లా నా బావల్లా, నువ్వు ఆడి దాని లెక్క బావల్లా నా బావల్లా. కట్టె పట్టుకున్న కొడతావా నన్ను? కొట్టురా మరి, ఒక్క సిద్ధం అవుతుంది. కొట్టు బాడుకావు, కొట్టు, నన్ను మింగి నీళ్ళు తాగి వంద పది.
వారి
కొట్టు కొట్టు కొట్టు.
నిన్ను కొడతానా పార్వతి, నిన్ను కొడతానా నేను?
ఆగో మీరు కూడా గిట్టే,
నిన్ను కొట్టువాని ఏమో వాడైనా కొడతాడయ్యా.
మీరు కూడా మీ మూల దగ్గర గిట్టే వేయండి. కోపానికి వచ్చి వాడు కొడతా కొడతా దగ్గరికి వచ్చినప్పుడు ఈ చూపెట్టరు కలిపి చల్లెళ్ళ కూడా లెక్క చల్లబడుతుంది. ఇక కొంతమంది మూడు దోఫాలు ఉంటే మాత్రం ఊరుకుంటారు మీరు.
ఓహో దిక్కుమని కూతుడేనా?
ఏనా కల్లా గానాడు లోకాల సంగమయ్యా. అగో ఎండిది గొర్రెను బంగారు పొడేలు నేనెందుకు రాలే? అగో తమ్ముడా విష్ణుదేవ, తమ్ముడా బ్రహ్మదేవుని దేవాల దేవతలందరూ పిలిచిండు. అగో ఎండిది గొర్రె బంగారు పొడేలు కావలబట్టు అన్నాడు శంకరుడు. దేవాల దేవతలు ఒక రోజు కావలబట్టిండు, రెండు రోజులు కావలబట్టిండు, మొదలతోని మూడు రోజులు కావలబడుతుంది. అగో మూడు మూడు ఆరు గడియలు, ఆరు గడియలంటే ఆరు మాసాలతోని సమానమాట. అగో దేవాన దేవతలతో ఎండిది గొర్రె బంగారు పొడేలు సాధులు ఎవరితోనైతే లేదు. మళ్ళీ ఏర్పాడకుంటే ఏ పటవల శంకరుని దగ్గరికి వచ్చిండ్రు. అన్నాలోకాల శంకర, ఈ ఎండిది గొర్రె బంగారు పొడేలు విష్ణు బ్రహ్మదేవుడు.
ఆ విట్టుదేవుడు బ్రహ్మదేవుడు వలకంగానే లోకాల శంకరుడు వరరే తమ్ముడా విట్టుదేవ, తమ్ముడా బ్రహ్మదేవ, ఇలా దేవాల దేవతలు కాసిన గాని అన్న మాతో కాదు, మా తరమైతే లేదు.
హలో, ఒక పది నిమిషాలు వస్తావా? సిక్స్టీ సిక్స్ ఉంది, వస్తుంది, మంచిగానే ఉంది.
ఈ యొక్క ఎండు గొర్రె బంగారు గొర్రె కాస్తాను కానీ ఎప్పటి వరకు శంకరుడు చేతులు పెట్టిరు విష్ణు బ్రహ్మదేవుడు దేవాల దేవతలు ముందరే ఉన్నారు.
ఆయన లేడా?
ఆనాడు లోకాల శంకరుడైన గాని కానాడు ఈ ఎండి గొర్రె బంగారు గొర్రెను నేనే కాస్తానని అయ్యో కావాలి వట్ట వట్టనే దేవతంగమయ్యా, కావాలి వట్ట వట్టడా దేవతంగమయ్యా, అయ్యా అయ్యడంగా అయ్యరా దేవదంగమయ్యా, దేవుడు అయ్యడంగా అయ్యరా స్వామి దంగమయ్యరా.
సరే, ఒక పది నిమిషాలు ఇటు రా, తర్వాత నేను
ఎండి గొర్రె బంగారు గొర్రె గానాడు కావల పట్టి లోకాల శంకరుడైన గాని అయ్యా ఒక రోజు గడిచరా రెండు రోజులు ఎల్లరా, ఒక రోజు గడిచరా రెండు రోజులు ఎల్లరా. ఆనాడు శంకరుడు అలిసిపోయేనాడు ఎండుకొండ కైలాసము లోపల ఆ శంకరుడు ఎండు గొర్రె బంగారు గొర్రె కావల పట్టిండు. ఒక గడియ రెండు గడియ ఏడు గడియ వెళ్ళిపోతున్నాయి ఆట. మరి శంకరుడు అలిసిపోయి గానాడు ఎండుకొండ కైలాసము లోపల ఆ ఎండు గొర్రె బంగారు గొర్రె మేసుకుంటూ మేసుకుంటూ ఏడవచ్చినాయి. శంకరుని పద జడలు కొరుకుతున్నాయి ఆట. ఆ శంకరుడు దిక్కులు వేసిండే నేను పుట్టించిన గొర్రెనే ఎల్ల ఈ రోజున ఇంకా తలకూరలే కొరుకుతున్నాయి ఎల్ల. ఆగో రానున్న కాలం లోపల కళ్ళ కలియుగ కారంగా దాపార పుట్టవంత ఉన్నది, పెరగవంత ఉన్నదో అయ్యా. మరి గారి పుట్టవంత ఉన్నది, పెరగవంత సమరచ్చ మందాయి పుట్టవంత ఉన్నది, సమరచ్చ మందాయి పుట్టవంత ఉన్నది. మంద పుట్టినాడు గొర్రెకైనా గాని మీది దంతాలు ఉండకూడదు, మీది పళ్ళు ఉండకూడదు అని కానాడు శంకరుడైనా గాని దివనార్తి పెట్టిండు. శంకరు దివనార్తి పెట్టి ఒక ఎండి గొర్రె బంగారు గొర్రె కాసు నా తరమైతలేదు. మరి విష్ణు దేవుడు తరమగారే, బ్రహ్మదేవుడు తరమగారే, దేవాల దేవతల తరముగాలేదు. ఈ యొక్క ఎండి గొర్రె బంగారు గొర్రె కాసు నా తరమైతలేదు. కానాడు శంకరుడు ఎండి గొర్రెను బంగారు గొర్రెను పట్టిండు. అదే పూర్వకాలంలో దేవతంగమయ్యా, పూర్వకాలంలో దేవతంగమయ్యా బాబా పార్వదేవి ఎండి గొర్రె బంగారు, ఈ బంగారు గొర్రె ఎండి గొర్రె సాధు నా తరమైతే లేదు. వీటికి రోజు లీటర్ కావాలి, రోజు కీర కావాలి, రోజు లీటర్ కావాలి.
ఎడదాస్తావు
ఆ వెనక గొర్రెకైతే దానికి పట్టు పక్కనే లేవు.
అయ్యో నారావు రాము, అయ్యో నారావు రాము, అయ్యో నాద ప్రాణ రాము, ఎండు గొర్రె బంగారు పొడలు సాధు నీతో అలాంటి వీణాలో నేను హాలాడి రాము. ఎండు గొర్రె బంగారు పొడలు సత్తాన్ని పెంచాలి ఇళ్ళ పర్వతమ్మ ఎండు గొర్రె బంగారు పొడలు పట్టినా వారం రోజులు గడవబట్టే రాము. పొడేలు మేసగాడికి మేతలు వేస్తున్నాయి, నీళ్ళు తాగుతున్నాయి, అచ్చి పెంచాలి ఇళ్ళల్లో వండుకుంటున్నాయి. అట్లా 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 కొన్ని కొన్ని రోజులు ఎప్పుడు కలిసిపోతున్నాయో. ఒకనాటి దినమందు లోగిళ్ళ లోపల పార్వతీదేవి ఎండిన గొర్రె బంగారు పొడేళ్ళు ఇడిసి పెట్టింది పార్వతమ్మ. ఉంగుటియాల మీద ఏనాడు కూర్చొని ఆ తల్లి పార్వతి సల్లంగా గాలికి మెల్లంగా ఎప్పుడు నిద్రపోతున్నదో. మేషగాడికి మేతలు వేసింది ఎండిన గొర్రె బంగారు పొడేలు. పార్వతమ్మ పేరు కట్టింది. అక్కడిక్కడ ఎక్కడ చూసినా ఉతకాల లేకపాయరా. ఉరికొచ్చి ఎండిన గొర్రె బంగారు పొడేలు పార్వతమ్మ సరి రొమ్ము వాళ్ళు ఎప్పుడు పట్టినో పార్వతీదేవి సరి రొమ్ము వాళ్ళు పట్టే వరకల్లా గప్పుడు అనుకున్నది పార్వతి, అయ్యో వీళ్ళు మంది లెక్క కాదు, నా కొడుకు లెక్క ఆదుకున్నా, నా బిడ్డ లెక్క ఆదుకున్నా అని పార్వతమ్మ ఏనాడు ఎండిది గొర్రె బంగారు పొడేలకు పాలిచ్చి సాగుతున్నా. ఒక బుక్క గుంజంగా పాలు కారుతున్నాయి, మళ్ళా రెండో బుక్క గుంజంగా పాలు కారుతున్నాయి. అయ్యో రక్తంగా రావట్టేనమ్మా రామ రామ. మూడో బుక్క గుంజ వరకల్లా రాడవ రక్తం కారుతుంటే పార్వతమ్మ గుండె అవిసిపోవట్టారు.
ఏమైంది
పార్వతమ్మ పాలు తాగుతుంటే ఓ కొండ ఎక్కుతుంటే ఓ కొండ దిగుతున్నాయి.
ఏమైంది? హలో,
ఏది మన బలం ఎక్కువ అవుతుంది. ఎండిది గొర్రెకు బంగారు పొడేలుకుమా, ఎండిది గొర్రె బంగారు పొడేయాలంటే మంచిది కాదు. మంకురు కులం అన్నము నోరు దోపు జాతన్నవు వద్దు వద్దన్నావు నాదని మాట ఇనక ఎండిది గొర్రె బంగారు పొడేళ్ళు ముట్టించినము.
ఏమైంది?
కానీ ఎండిది గొర్రెల మోతుల పుట్టము కాడికొచ్చిండ్రు.
చూస్తున్నా చూస్తున్నా.
గదే పుట్టము కాడికొచ్చి గా కరుణాల పుట్టల్లా ఈ ఎండిది గొర్రెల బంగారు పొడేళ్ళు పుట్ట కొమ్ములకేలేసిండ్రు. రానున్న కాలం పార్వతమ్మ ముక్కుకున్న ముక్కలు తీసి ఆ యొక్క ఏనాడు కరుణాల పుట్టకు తలుపు తాళమంటే వేసి మళ్ళా నేనొచ్చి తలుపు తాళము ఇత్తనే ఎండిది గొర్రె బంగారు పొడలు సాలత్యం అంద బయటకెళ్ళాలే. అది వరదాకా బయటకెళ్ళొద్దా అని సంగమయ్య గానాడు శ్రమ కరుణాల పుట్టకు తలుపు తాళం వేసిండు శంకరుడు. దేవతలందరూ తోలుకొని ఎండికొండ కైలాసం ఏరిండు కాదంగా అయ్యో. ఎండికొండ కైలాసం లోకాల శంకరుడు ఎప్పుడు దేవతలు వెళ్ళిపోయిండ్రు. అగో గదే గుండమొత్తుల గుడ్డం లోపల భగవంతుడు రారాజు మల్లికార్జుడైనా అయ్యయ్యయ్యో కరుణాల పుట్ట మీద ఎట్టం పడ్డది కానీ ఎట్టని ఎట్లాంటి పెట్టాలే అని భగవంతుడు మళ్ళీ ఏం చేసిండు? రామ రామ.
ఆనాడు గాని మల్లికార్జునుడైన గాని పుట్ట మీద ఎట్ట పెట్టిండు. పుట్ట మీద ఎట్టానికైనా అగ్గి పెడతారా అని ఈ అడవి లోపల అగ్గి ఎక్కడ లేకపోయారే. ఏది కాశాపుల్లారే దేవుడు పట్టేరా, అయ్యా కాశాపుల్లారే దేవుడు పట్టేరా, పుట్టుమాని రే వాక్యం భగవంతుడు నరుడు కాదు దేవుడు నారాయణమూర్తి అగ్గి దేవుడు మల్ల అవతార పుత్రుడు నీలమ్మ కొడుకుని యవతుడు మల్లికార్జునుడైన గాని కాశపుల్ల పట్టిన భగవంతుడైన గారి ముక్కు లోపల పెట్టి మూడు తుమ్ములు ఆ దేవుడు మేరా ఏడు మూడు తుమ్ము ఏ దేవుడు తుమ్మేరా పిల్లవాడు భగవంతుడు మల్లికార్జున ముక్కు లోపల పెట్టి మూడు తుమ్ములు తుమ్ము వరకు గానాడు అగ్గి వేరు పుట్టబట్టనే అయి పుట్ట మీద ఎట్టడికట్టేనా దేవుడు అగ్గి కూడా పెట్టబట్టేనా పుట్ట మీద ఎట్టానికైనా భగవంతుడు మల్లికార్జునుడు గానాడు అగ్గి పెడుతున్నాడు. బరబర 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 అయిన గారి గానాడు అయిన గారి ఎట్టము గారుతూనే ఉన్నాడు. ఎట్టము గారుతుంటే గానాడు పుట్ట కన్నెలకేరు పోయి అగ్గి వేరైనా ఆ పుట్ట లోపలైన గాని తుమ్ములోనైనా గాని గానాడు అగ్గి వేరు దుంకబట్టనా. అయ్యో అగ్గి వేరి నాకు వదమంటేనా ఒరే పుట్ట లోపల గొర్రె మందారా ఆ పుట్ట లోపల గొర్రె మందారా ఒరే గొర్రె మందారే గారవట్టేనా అది గొర్రె మందారే గారవట్టేనా. పుట్ట లోపలైన గారి తుమ్ములో అగ్గి వేలు పెడుతుండే గానాడు చూసిన పుట్ట లోపల గొర్రె మంద గారుతున్నదాట. భగవంతుడు మల్లికార్జునుడు పుట్ట మీద ఎట్టెం పెట్టిన భగవంతుడైన కాశపుల్ల తీసి ముక్కు లోపల పెట్టి మూడు తుమ్ములు తుమ్ము వరకల కానాడు అగ్గివేరి కూలిందాట. అగ్గివేరి పుట్ట మీద ఎట్టానికి అగ్గి పెడుతున్నాడు. అగ్గివేరు పెడుతుంటే పుట్ట కర్రలకు కానాడు అయినా కానీ పుట్ట లోపల అగ్గివేరు పడబట్టరా దేవుడు. ఆ పుట్ట లోపల ఉన్న గొర్రె మంద కాలబట్టరా మాయమ్మ. పుట్ట లోపల గొర్రె మంద కాలుతుంటే అమ్మారి గానాడు చూసిన గానాడు గొర్రె మంద కలకల కలకల కన్నీరు తీస్తున్నదాట. ఆ గొర్రె మంద కాలుతుంటే కన్నీరు తీస్తుంటే గొర్రె మంద శోకమైన గారి చెరి ఎండి కొండాలే తబల పెట్టారా, ఆ ఎండి కొండాలే తబల పెట్టారా, ఏడు ఊగలు గడ్డాలే ఊగ పట్టారా, ఏడు ఎండి కొండ ఊగలు పట్టే ఊగలు గడ్డ ఊగలు పట్టే ఊగలు గడ్డ ఊగలు పట్టే నందరు కూడా ఎక్కలు పట్టే నగలు కూడా ముసలు కొట్టే తండ్రివాడు గంగవయ్య శంకరుడు రే కన్నలు తేరా, అయ్యో సవిధంగా కన్నలు తేరా. అలా పుట్ట లోపలైనా గొర్రె మంద గారుతుంటే గొర్రె మంద శోకమైన ఎండికొండ కైలాసం అల్లవంతున్నది. ఆనాడు ఎండికొండ కైలాసము లోపల లోకాల శంకరుడు గానాడు వారి చేతులు అంజన వేసుకుని ఊడబట్టి కైలాసనాథుడైనా ఎక్కడిది శోకం ఎండికొండ లోపల నందు లెక్కతున్నాగన్న ముసలు కొడుతుండుగా నాడు కాలము లోపల. ఆగవారనాటి రోజునాడు పార్వతమ్మ సాదుకున్న ఎండి గొర్రె బంగారు గొర్రె కరణాల పుట్ట లోపల వేసిన నేరు. పుట్ట లోపల వేసిన బాబానికి పార్వతమ్మ ముక్కు ముక్కలు తీసుకుపోయిన పుట్టకు తాళమంట చేస్తే తలుపు తాళమంట చేసిన నేను ఆ మల్లికార్జునుడు గానాడు పుట్ట మీద ఎట్టె పెట్టి గానాడు అగ్గి పెట్టి అగ్గి వేరు పెట్ట పట్టను. పుట్ట లోపలి పుట్ట కన్నెలకే పోయి గానాడు అగ్గి వేరి పుట్ట లోపల దుంక వరకల్లా ఆ గొర్రె వంద గానబట్టే అంబారి గొర్రె వందల పోరుతున్నదో. లోకాల శంకరుడు గానాడు పుట్టు వారి అక్కమలికి భగవంతుడు శంకరుడు సత్యవంతైన గాని ఆగా కోరడు ఊపిరి బట్టి మిన్ను ఆకాశం కొట్టిండు కైలాసనాథుడు. మిన్ను ఆకాశం కొట్టే వరకల్లా శంకరుడు సత్యవంతైనా గానాడు ఎరలేని వర్షం కురుతున్నదాట. ఒరి అగ్గి వేరు అంటే రామో రామ రామో రామ. ఒరి పుట్ట లోపల గొర్రె వందనే రామో రామ. అది పుట్ట లోపల గొర్రె వందనే రామో రామ. పుట్ట లోపల గొర్రె వంద గానాడు అగ్గి వేరు నల్లారు వట్టి గానాడు సల్లిళ్ళ కుండల సల్లవర పోవట్టరా. ఆ ఎనలేని వర్షం కురుతుండలో ఈ పుట్ట కన్నలకేరు పోయి ఆ యొక్క పుట్ట కన్న లోపల నీళ్ళు పడబట్టనమ్మ. గానాడు సవరేటి మంద పుట్ట లోపలైనా. అయ్యో ఇప్పుడు ఉంటే గొర్రె చూడురా రామో రామా. ఏ ఈత కూడా నిలవబట్టనే రామో రామా. ఇప్పుడు ఉంటే గొర్రె వందైన గానాడు ఈత వడవే పట్టనమ్మా. ఆనాడు సవరచ్చ మందైన గాని గానాడు అయిన గాని సల్లిళ్ళ కుండలో సల్లబడుతుంది. ఇప్పుడు ఉంటైన గాని చిన్న చిన్న పిల్లలైన గాని గానాడు ఈత నేర్తనే ఉన్నాయట. అలలలల సవరేటి మందైన గాని పుట్ట లోపలైన అప్పుడు పుట్ట మంద ఈత నేర్తనే ఉన్నది. పుట్ట లోపల గొర్రె మందగానే అమ్మా. సమరజ్య మంద స్వామి గొర్రె మంద దేవ దేవుని మంద దేవుని గొర్రె మంద కాదు గారి గొర్రె మంద సవరచ్చ మందైన గారి అది కళ్ళు గల్లా గొర్రెరా ఇలా గొర్రె మందరా. ఏ మొత్తముగానే గొర్రెరా నన్నే గొర్రె మందరా.
కరణాల పుట్ట లోపలైన సవలెచ్చ మంద, సామి గొర్రె మంద, దేవ దేవుని మంద, దేవుని గొర్రె మంద, ముళ్ళు గొర్రె మంద, ముళ్ళు లక్షలు నల్ల గొర్రె మంద, నలభై లక్షలు తెల్ల గొర్రె మంద, డెబ్బై లక్షలేనా పుట్ట లోపల గొర్రె మంద కాదే అమ్మా. ఆ మంద ఎలనాడు పుట్ట లోపల ఉన్నారు గాని దేవరాజు మల్లికార్జునుడైన గారికి ఆనాడి కాలము లోపలైనా మరి అయినా బంగారు ఎలగొర్రు బుధమెందు పెట్టుకుని ఎరవచ్చిన మల్లికార్జునుడైన గాని తూర్పు కోట్ర చేస్తా పరమటో కోట్ర చేస్తున్నాను భగవంతుడు మల్లికార్జునుడైనా ముళ్ళు పోటునాని మూగ కోళ్ళగల చేత పట్టిన భగవంతుడైనా దేవరాజ మల్లన్నకు మలపల ఎరకలేదు, తాపలా ఎరకలేదు కాదే నాయనా దంగవయ్యా, లేలు ఎన్నడ వ్యవసాయం ఎయ్యలేరు నాను, వ్యవసాయం ఎయ్యంగా చూడలేరురా నాయన దంగవయ్యా. నేను ఎన్నడు చూడకపోతే నానా ఇలా ముళ్ళు పోడు నాని మూగ కొల్లాగలైనా ఇలా కుండబోతుల గుడ్డములకు వచ్చే ఇలా గుడ్డాన్ని సాగు చేసిన గాని నాయనా దంగవయ్యో, ఇలా అలపలెరకలేదు నాకు కట్టుడానికి నానా, దాపలెరకలేదు నాయనా దంగవయ్యాని కానాడు మల్లికార్జునుడు కలకల కలకల తల్లి నీలమ్మదేవి ఎంతగాని కన్నవే అమ్మా, లెలగలకున్న ఒడిచిపో వారు రన్నదమ్మలకే కోగలా కొల్ల పోయి రాజ్యం మంచుకుందరు కావచ్చు. తల్లి నీలమ్మదేవి పాపకారి వదిన వన్నెలక్కమ్మ ఓర్చి ఓర్వరేక మళ్ళీ గాడి కసిరి ఏరుతాడు. మీరేమని వ్యవసాయం ఎత్తరా అని ఎలా ఏరువడ కొట్టింది పాపకారి వన్నెలక్కమ్మ వేయబట్టి ఇలా పాలంటి సంసారం లోపల చిచ్చు పెట్టింది వదిన వదిన వన్నెలక్కమ్మ వేయబట్టి. కలకల కలకల మల్లికార్జున అరగంట సేపు ఏడుతున్న భగవంతుడు శంకర్ని మాల్యమందిందాట. లోకాల శంకరుడు ఒరే కొడక మల్లికార్జునాని పుట్టు అని అక్కమనికి అలపలోడు తిరగబట్టే ఓ దేవుడా, అలపలోడు తిరగబట్టే నారాయణ, అయ్యా దపలోడు తిరగబట్టే రామరామ, అలపలోడు తిరుగుతున్నాయా దాపలోడు తిరుగుతున్నాయా కానాడు భగవంతుడు నాగలి నాగలి గట్ట పట్టనే అమ్మా. దేవుడు నాగాలి గట్టబట్టే మల్లన్న యా పరమటో కొండ వేసే కాదేవుడు దేవుడు తూర్పు కొండ వేసే నారాయణ పరమటో కొండ వేసిండు మల్లికార్జునైనా గానాడు అయినా తూర్పు కొండ వేసిండు భగవంతుడు మల్లికార్జును అయిన గాని గానాడు అయిన గాని ముల్లిగడ్డ చేత పట్టిండు గానాడు పరమటి ఓ కొండ తూర్పు కొండ ఎత్తుంటారా. అయ్యా పుట్టవేడి ఎరవచ్చే నారాయణ, ఏ పుట్టవేడి ఎరవచ్చే ఓ దేవుడా, పుట్టవేడి ఎరవచ్చిందైన గానాడు నాగలి ఎరవచ్చి నాగలి వారు పోయి గా పుట్టాలి కాబట్టి రామరామ పుట్ట లోపల ఇక్కవరకల్లా అలనాడు పార్వతమ్మ ముక్కు ముక్కలు తీసిన లోకాల శంకరుడు కరణల్ల పుట్టకైనా తలుపు తాళమండ వేసిండు కాబట్టి తలుపు తాళమండ వేసిండు కాబట్టి నాగలి వారు పోయి ఆ ముక్కు ముక్కలు లోపలైన గాని కానాడు అయ్యో నాగాలి వారి అయ్యో నాగాలి వారి కేమో దేవుడా, ఏ పిల్లవాడు దేవుడాట మల్లన్నరా నాగలి వారి ఎవరకల్లా కానాడు మల్లికార్జునుడు కాదే అమ్మా. ఆ వెనక గుంజిన గారి వెనక గత్తలేదు నాగడి వారైన గారి ముంగడికి కొట్టినా గాని ముంగడికి జరుగుతలేవు ముళ్ళు పోవడని మూగ కొల్లాగలు జరుగుతలేవమ్మా. ముంగడికి వత్తలే పాయే వెనకకి వత్తలే పాయే అరగంట సేపు మల్లికార్జునైనా ఇది ఏ విచిత్రమరా ఇది ఏమి కలమారి ఆనాడు ముల్లిగట్టే చేత పట్టిండు గానాడు అయిన కోల్లాగా కొడుతుంటగాదేవా. కన్నలో శరవం లేస్తుంది గాని కోల్లాగలు అడుగు జరుగుతలేవు రానాయను. దొంగ పనుల శరమం లేస్తున్నది కానీ కోల్లాగలు అడుగు జరుగుతలేవు ముంగడి కొట్ట ముంగడి పోతలేవు ఎనకు తీసిన గాని వెనక కత్తలే పాయే. నాయనా దంగవయ్యా నాకేమి కట్టము నాకేమి బాధలు కాదే నాయనో. ఇది ఏ కరుమాయరా నాయనో. అయ్యో అయ్యయ్యో రే నాయనా, అయ్యో అయ్యయ్యో రే నాయనా, అయ్యా నాయనా దంగావయ్యరా, నాయనా దంగావయ్యరా, నాయనా దంగవయ్యా, నాకేమి కట్టవు నానా, నాకేమి బాధలు నానా. ఇలా కోలాగల ఒట్టుకొచ్చిన పాపానికి మూడో కోండ్ర వేసే వరకల్లా నాయనా దంగవయ్య పుట్ట లోపల నాగడి వారికి ముంగడికి వత్తలేదు నానా, వెనక పోతలేదు నానా. కోలాగల కలకల కలకల కాకి శోకాలు పెట్టవట్టనా, కోలాగల కలకల కలకల కోరుతున్నాయి కానీ నాయనా దంగవయ్యా ఎందుకని ఎత్తివి నానా? ఇలా కాపు తల్లి నీలమ్మ గర్భము లోపల ఎత్తిన పాపానికి నాన్న నాకేమి కట్టం వచ్చిన నాయ, నాకు ఏమి బాధ వచ్చినా? అయ్యా భగవంతుడే కోరినా కోలాగల ముంగటైనా గాని భగవంతుడు కలకల కలకల కాకి శోకాలు పెడుతున్నాడు. ఆ మల్లికార్జునుడు కన్నీరు తీస్తున్నాడు. నాయనా జంగవయ్యా, నాకేమి కట్టము, నాకేమి బాధలు నానా. కండలో చర్మం అయితే సిరసిర రక్తాలు కారుతున్నాయి రెండు కొల్లాగలకైనా గాని ఉల్లిగడ్డతోటి కొడుతుండే సిరసిర రక్తాలు కారుతున్నాయి కానీ అడుగు మాత్రం జరుగుతలే పాయనమ్మా. భగవంతుడు కన్నీరు తీస్తుడు. ఆ యొక్క మల్లికార్జునుడు శోకమైన గాని ఏది ఎండుకొండలా బాధమైతే రామ రామ, ఎండుకొండలా బాధమైతే రామ రామ, అయ్యకైతేనే రామ రామ. ఈ ఎండుకొండ కైలాసము లోపల లోకాల శంకరుడు కానాడు కన్న చూడవచ్చనా. అయ్య దంగవయ్య వలప లోపల విట్టి దేవుడు బ్రహ్మ దేవుడు శివల్ల గద్దె శివుడు వారు లోకాల శంకరుడు. అరే నా కొడుకు మల్లికార్జునికి ఏమి కట్ట వచ్చింది, నా కొడుకు ఏమి శివలు వచ్చిందో అని. అయ్యో ఆడలేడు దంగవా, ఆ పూలగానే నగరమే దంగవయ్యా.
అయ్యా జంగమయ్యరా గురుడు జంగమయ్యరా, గానాడు లోకాల జంగమయ్యరా కొడక మల్లయ్య నీకే కట్ట వచ్చింది బాధ కొడక మల్లయ్య. కరుణాల పుట్ట మీద కొడక నానాలు మల్లయ్య నగటి వారు ఆగిపోయిందని కలకల కలకల కన్నీరు తీయవర్తివా. ఆనాడు పార్వతమ్మ ముక్కు ముక్క తీసి ఆనాడు కరుణాల పుట్టకు తలుపుతాన వంట చేసింది నేనే ఉన్నా. కరుణాల పుట్ట లోపల ఎండిది గొర్రె బంగారు పొడేలు ఈ నిండి కట్టింది ఇరుదులు వందింది నల్ల గొర్రె వంద నల్లూరు లచ్చలు తెల్ల గొర్రె వంద డెబ్బై లక్షల ఇందిర కూడా కావాలయ్యా. సాదుకుంటే నా కొడుకు మల్లయ్య మందర పెడతా ఏడళ్ళ పొత్తు మంద కత్తడా అని. అయ్యో దేవదేవుడు ఉన్నాడు దేవతంగామా, మీద దేవుడు దేవుడు బయలుదేనా, నంది మీద దేవుడు బయలుదేరా.